హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి మసాలాలు వాడకుండా పాతకాలంలో ఏ విధంగా చేసేవాళ్ళు వంటలు, అదే విధంగా నేను ఇక్కడ dondakaya ఫ్రై చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏ మసాలాలు వాడపోయినా కానీ ఇది కాంబినేషన్ మాత్రం అద్దరిపోతుందండి. రైస్కి, చపాతీకి, రోటీకి, అంతేకాకుండా దోశకు కూడా అద్దరిపోతుంది. చూడండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతేకాకుండా విడిగా కూడా తీసుకోవచ్చండి, పొడి పొడిగా ఉంటుంది, విడిగా కూడా తీసుకోవచ్చు స్నాక్స్ రూపంలో కూడా. ఇక్కడ నేను ముందుగా దొండకాయల్ని క్లీన్ చేసి జల్లి బుట్టలోకి తీసేసుకున్నాను. వీటిని పీసులుగా కట్ చేసుకోవాలి. పీసెస్ అంటే మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. ఇలా చిన్నగా కానీ లేదా రౌండ్ రౌండ్గా కట్ చేస్తూ ఉంటారు కదా, అలా కానీ పొడుగ్గా కానీ మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాను. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు కూడా కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా dondakaya పీసెస్, అవి యాడ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్, చాలా ఈజీ, అంతేకాకుండా చాలా త్వరగా అయిపోతాయి ఈ రెసిపీస్ వచ్చేసి. మసాలాలు ఎక్కువ వాడకుండా మనం ఇంట్లో సెవెన్ డేస్ ఉంటే సెవెన్ డేస్ మసాలాలే ఎక్కువగా వాడుతూ ఉంటారు. కానీ weekly one or two days అయినా సరే ఇలా మసాలాలు లేకుండా ప్రిపేర్ చేసి చూడండి. హెల్త్కి మంచిది, అంతేకాకుండా అండ్ టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను దొండకాయలు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మనం సాల్ట్ ముందుగానే యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే dondakaya అనేది తొందరగా మగ్గిపోతుందని చెప్పేసి సాల్ట్ కూడా యాడ్ చేసేసి dondakaya పీసెస్ మొత్తం కలిపేసుకుంటున్నాను. కలిపేసేసి మూత పెట్టేసుకోవడమే. ఇది మగ్గిన తర్వాత కారం యాడ్ చేసేసుకోవడం చాలా ఈజీగా, సింపుల్గా. అంతేకాకుండా బ్యాచిలర్స్ కానీ లేదా వంట తెలియదు అన్న వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసే రెసిపీ అండి ఇది మాత్రము. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను స్లిమ్లో పెట్టేశానండి స్టవ్. ఒక టెన్ మినిట్స్ మగ్గించుకున్నాను. నాకు ఇక్కడ బాగా మగ్గిపోయింది. మీరు ఇక్కడ చూసినట్లయితే తెలుస్తుంది ముక్క అంతా మెత్తగా అయిపోయిందనమాట. మనకి ముక్క అంతా మగ్గిందని ఎలా తెలుస్తుంది అంటే దొండకాయలో నుంచి వాటర్ వస్తుంది. మనం సాల్ట్ వేసుకున్నాం కదా ముందల, దొండకాయలో నుంచి వాటర్ వస్తుందన్నమాట. ఆ వాటర్ అంతా లేకుండా మొత్తం మగ్గిపోవాలి, వాటర్ అంతా అనేది ఆవిరైపోవాలన్నమాట. అలా అయితే మనకి dondakaya పీస్ అనేది కరెక్ట్గా మగ్గినట్లు. అంతేకాకుండా స్టవ్ వచ్చేసి స్లిమ్లోనే పెట్టుకోండి, అలా అయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి మసాలా, మసాలా లేదన్నారు మసాలా అంటున్నారు ఏందనుకోవద్దు. నేను ఇక్కడ దీనికోసము కొబ్బరి అండ్ కారం, కొద్దిగా వెల్లుల్లిపాయలు. ఇక్కడ కొబ్బరి అనేది నేను ఇంట్లో కొబ్బరి అనండి, నార్మల్గా మనం దేవుడి కాడ కొడుతూ ఉంటాం కదా కొబ్బరికాయలు, ఆ కొబ్బరి అనమాట ఎండపెట్టేసేసి అదే యూజ్ చేస్తూ ఉంటాను. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కారం యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ dondakaya ముక్కలలో సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో సాల్ట్ వేయలేదనమాట. ఇక్కడ మనకి కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఇది యాడ్ చేసేసుకోవడమే కర్రీలోకి. చాలా సింపుల్, చాలా ఈజీ రెసిపీ, అంతేకాకుండా హెల్దీ అండ్ టేస్టీ. అంతేకాకుండా బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇవన్నీ ఉంటుంటాయి కదా, వాళ్ళు ఏంటంటే ఎక్కువ మసాలాలు తీసుకోకూడదు. అంతేకాకుండా ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఎక్కువ మసాలాలు తీసుకుంటే మనకి డైజెషన్ అనేది అస్సలు కాదనమాట. అలాంటి వాళ్ళకి కానీ చాలా బాగా ఉపయోగపడతాయండి ఈ రెసిపీస్. మసాలాలు వాడకుండా మనము ఈ కొబ్బరి కారం అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. కొబ్బరి కారం ఇప్పటిది కాదండి, ఎప్పటి నుంచో ఉన్నది అన్నమాట ఇది. ప్రతి కర్రీలోని ముందర నా చిన్న పిల్లప్పటి నుంచి ఫస్ట్ ఏంటంటే మసాలాలు పెద్దగా లేదండి, ఎక్కువ కొబ్బరి కారము, వెల్లుల్లిపాయ కారము వీటితో ప్రిపేర్ చేసేవాళ్ళు అనమాట. చాలా healthy recipes ఇవి మాత్రము. అంతేకాకుండా మనం ఆయిల్ కూడా వాడేటప్పుడు గానుగ నూనె ఉంటుంది కదా, అది వాడండి. అందులో కొబ్బరి నూనెతో చేసినా కానీ, నువ్వుల నూనెతో చేసినా కానీ, ఆవాల నూనె వస్తుంది దాంతో చేసినా కానీ టేస్ట్ అద్దరిపోతుందన్నమాట. కానీ ఆయిల్ మాత్రం కొంచెం తక్కువగా వేసుకోవాలి. నేను ఇక్కడ కారం వేసిన తర్వాత ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసిన నేను గంటె అంటే మామూలుగా కలుపుతూ ఉంటాం కదా, అది పెట్టి కలపకుండా నార్మల్గా ఎగరేస్తూ ఉన్నాను. పాతకాలంలో ఈ రకంగా ఎగరేయడం వల్ల ఏంటంటే మనం కారం ఇవి యాడ్ చేసినప్పుడు ఈక్వల్గా మొత్తం అన్ని పీసెస్కి పడతాయని ఎగరేస్తూ ఉంటారనమాట. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత ఇంకా నేను కొత్తిమీర వేసేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. మన కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్, చాలా ఈజీ అండ్ healthy recipe అనమాట. మనకి రెడీ అయిపోయింది. మనం ఇది దేనికి కాంబినేషన్ లేకపోయినా కానీ ఉట్టిది అలానే తినేసేయొచ్చండి. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఇక్కడ మనకి కర్రీ రెడీ అయిపోయింది. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. చాలా హెల్దీ, ఎవరైనా సరే ఎటువంటి డౌట్స్ లేకుండా ఈజీగా తీసుకోవచ్చు. ఈ కర్రీ వచ్చేసేసి మనం మసాలాలు వాడలేదు, అందువల్ల ఈ రెసిపీ వచ్చేసి ఎవరైనా ట్రై చేయొచ్చు అనమాట. Thank you very much watching.